హలో దోస్తులు, అందరికీ నమస్కారం. అందరూ మస్తున్నారు కదా? మా ఇంట్లో జరిగిన సరదా ముచ్చట చెప్పుకుందామని ఈ చిన్న వ్లాగ్ చేస్తున్నా. లాటరీ తగిలి మోసపోవడం అంటే మేమేనేమో, అదేదో సబ్బు గీక్తే లాటరీ అంట. మా అత్త అమ్మ ఒకరోజు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, టైం పాస్ అవుతుందని చైర్లు వేసుకొని బయట కూర్చొని ఊకనే ఊకున్నారా. అరే గీ బక్రాలు దొరికిరని గా సబ్బు గీకేటానికి ఇక్కడ వచ్చింది. 100 రూపాయలు ఇచ్చి సబ్బు గీకుని సబ్బు లోపల లాటరీ తగిలిందంటే సామాన్ అంతా మీకే అని మంచిగా 100 రూపాయలు ఇచ్చి ఆ సబ్బు గీకిపిచ్చింది. అందులో లాటరీ తగిలింది. లాటరీ తగలగానే ఏం చెప్పింది తెలుసా? ఈ ఊర్లో ఎంతమంది గీకిర్రో కానీ మీరే లక్కీ పర్సన్, మీకే తగిలింది ఈ లాటరీ. అరే పెళ్ళయ్యేటోళ్ళు కూడా 3 సార్లు 4 సార్లు పెట్టి గీకిరు కానీ వాళ్ళ దురదృష్టం ఏమో కానీ వాళ్ళకి దక్కలేదు, మీకు మాత్రమే దొరికింది అని చెప్పేసి సామాన్లు మొత్తానికి మాకు అంటగట్టింది. ఆ వచ్చిన సామాన్ ఎట్లున్నాయి ఎరకనా? చిన్న కుక్కరు, పెద్ద కుక్కరు, ఓ నాన్ స్టిక్ ప్యాన్ ఎంత పెద్దగా ఉంది, 2 కిలోల చికెన్ ఉడుకుతుంది. ఆ తర్వాత ఏముంటుంది ముచ్చట చెప్తాను. గుంత పొంగడాల గిన్నె, ఇంకా పాలు మరుగుతుంటే వంగిపోయే గిన్నె ఉంటుంది చూడు, గది. ఆ కుక్కర్ ఎట్లున్నది తెలుసా? చిన్న కుక్కరు. అదొక్కసారి పప్పు పెట్టి మూత పెట్టినామనుకో, తాడాట ఆడితే రెండు పక్కల గుంజుతనన్న ఎవరో ఒక దిక్కాయి గెలుస్తారేమో కానీ మేము అత్త కోడళ్ళము పొయ్యి మీద పెట్టంగానే అదొక్కసారి మూసుకపోయిందంటే ఇద్దరం బట్టి పీకులాడినా కూడా ఆ కుక్కర్ మూత ఓపెన్ అవుతుంది. ఇక నాన్ స్టిక్ ప్యాన్ అంటావా, దానిలో ఒక్క ఫ్రై చేయనీకి కూడా పనికిరాదు. కూర వేయంగానే మంచిగా కింద పోయి అడుక్కు పట్టుకుంటున్నది, ఎందుకంటే అడుగు గంత సన్నగా పాడైనది. పోనీ గుంత పొంగడాలు గిన్నె పనికొస్తుందా అని అంటే గది బి పొంగడాలు పోయంగానే గవి నోట్లకు పోతలేవు. ఎందుకంటే అరే టేస్ట్ ఏమైనా చేంజ్ అవుతుంది అనుకుంటున్నారా? టేస్ట్ కాదు, దానికే అంటకపోయి దానికి వెళ్తా కదా ముందు నోట్లో కడుపులో వడనీకి. కుక్కర్ల పని అయిపోయాయి, గుంత పొంగడాల గిన్నె పని అయిపోయాయి, నాన్ స్టిక్ ప్యాన్ అయిపోయాయి. ఇక పాలు పొంగే గిన్నె అంటావా, ఇప్పటిదాకా ఓపెన్ కూడా చేయలేం, విరక్తి వచ్చి పాడైంది. ఆ చిన్న కుక్కర్ని పోని అట్లా వీక్తే వస్తలేదు, ఏమన్నా చేయొచ్చా అని ఇక స్టీల్ సామాన్ ఆయన అడిగితే గిది చెత్తల వాడే నీకు తప్ప ఏమిటికి పనికిరాదు. మీలాగా ఇంకో బక్రా కూడా అయింది గీ ఊర్లో, గామెదైతే ఏకంగా పడేల్మని పప్పు కుక్కర్ అంతా వేలిపోయిందంట. పోనీ అది ఇచ్చి కొత్త కుక్కర్ అని ఇస్తా అంటే ఇది దేనికి పనికిరాదమ్మా, మీరేదో లాటరీ తగిలిందని తక్కువ పైసలకి దబ్బున బర బర వీసుకున్నారు కానీ అది దేనికి పనికిరాదు అని చెప్పేసి గట్లయినది. లాటరీ తగిలి మోసపోడు అంటే గిట్లనే మరి. మా అత్త అమ్మ అయ్యప్రాలు అయ్యో కాళ్ళ నొప్పులు టైం పాస్ అవుతుందని బయట కూర్చొని గీడి దాకా వచ్చింది ముచ్చట. అందుకే జర భద్రం అంటున్నా, సబ్బులు పట్టుకొని తిరుక్కుంటే లాటరీలు అంటారు కదా, గట్ల గబుక్కున కొనుక్కోకండి. ఉంటా మరి, నమస్తే. మన టాపిక్ ఏమైనా నచ్చితే please like, share and comment. Please don't forget to watch my channel, subscribe my channel. ఉంటా మరి, నమస్తే.